బాండవా?
బాగున్నానా?
అమ్మ నాయన పెద్దమ్మ బవ్వ తాత పిల్లోళ్ళు అంత గోయిందంటే
అందరూ కట్టుకో చచ్చిపోయినారా?
ఇట్లా పోతండ్రా.
చెత్తకు పోయినారా?
పాపం ఒకరు మగ మాట తిన్నాళ్ళు కాదు. ఎట్లంట?
ఏందో ముక్కుముడి ఉంటే పోయిండేదా?
కొడక ఎన్నాళ్ళయ్యా?
మొన్న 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 3 దినాలు అవుతుందనా?
మున్నాళ్ళు పాలు
ఇప్పుడు టీ తాగలా?
సెక్కిర్లేందా? అవును, వాళ్ళు తిరుపతి వినారు కదా, నువ్వు ఇప్పుడు గోయిందా?
నేనే నేను ఇప్పుడు చచ్చిపోయింది అడిగేదా? వాళ్ళు వచ్చేదానికి నేను మళ్ళీ పోయిందా?
అవును, ఇప్పుడు ఎక్కడ పోతానువా?
ఎక్కడా లేదునా?
మా ఏం తెగడగా చెప్తురా?
ఏ పనులు ఉన్నాయినా?
నిన్న ఈ పొద్దు రేపు రాసి నా కొడక ఎక్కడ బాకుండా కన్నోళ్ళు ఇళ్ళకల్లా కాల్చుకోండి అన్న కొడుకు నీకు పెట్టేదే.
ఎక్కడా ఎక్కడ ఎక్కడ ఏందిరా?
నమ్ముకోండి వెళ్ళి మోసం చేసి ఇల్లు పెడతాను పేర్లు నా దగ్గర ఇంకా కట్ల
అదే పై జేబులు కట్ల.
కట్ల కట్టలు చంపేసాను.
ఏం పనులు చేస్తున్నావా?
ఈ ఊర్లో మనమే కాంట్రాక్టర్, సోనాలిక డాక్టర్ కాంట్రాక్టర్.
ఏం డాక్టరా?
ఏం పనైనా మనమే ఒప్పుకునేదే, ఏం పనైనా.
ఏం పనైనా ఏం పనైనా
అది తినలేదా పీ తినేది కానీ ఎర్ర వాడు తినేస్తాడు తప్ప లిస్టు. ముందు నేను శివం పోతాంటమే, నేను మాట్లాడిన ఇప్పుడు శివమ్మని.
ఏమ్మా
మన నీళ్లు పోసుకుంటే అంటే నిక్కరెత్తుకుని వెళ్ళిపోయింది.
అంతలో నీకు రాయమ్మకెళ్ళరు మహాతల్లికి.
కుర్రిగట్టెక్కిపోతుంది. పొద్దున్నే మంచి పడుతుంది కదా, చెవులకేసుకున్నా.
అబ్బా
అందుకే ఆయమ్మని మాట్లాడినా, పదమ్మరా కష్టపడదాము, వచ్చిన దాంట్లో చేరేద్దాము పల్లా. నీకు ఒక రూపాయికి వద్దు, నాకు ఒక రూపాయికి వద్దు. నా దగ్గర లెక్కల్లో కరెక్ట్గా ఉండాలి. మగం ఒక్కరి దింగ అసలు లేకుంటే
నాకు లెక్కలు రావు, నన్ను మోసం చేయకూడదు.
10 మందిలో భాగం పెట్టాలి.
భాగం పెట్టి ఏ యాలరా ఏ కిషోరా పిలిచల్లా పిలిచి 1000 రూపాయలు ఒప్పందమ్మా.
ఏ బురకాయలు కొట్ట thank you మే జాతా హై. వద్దులే, 1000 రూపాయలు ఒప్పందము, 250 నీకు, 750 నాకు.
నాకు 50 రూపాయలు, నాకు 50 రూపాయలు, నాకు 50, నాకు 50.
తినేది కూర్చొని వచ్చేది లెక్కల్లో కరెక్ట్ పిల్లలు మళ్ళీ
ఏమన్నా మాట్లాడేస్తాను నువ్వు?
నేను మగం దగ్గర పారం కోడికి బొచ్చి పెరికి ఇట్లేం సస్తాను. 50 రూపాయలు ఎగ్గేసి ఇమ్మంటే మీరు సస్తాను.
50 రూపాయలు ఎగేసినా
అట్లా అడుగురా బాగుంది. 1000 రూపాయలు ఒప్పందమ్మా, 150 తీసుకో, నాకు 850
ఒప్పందమ్మా. ఇప్పుడు నువ్వు కరెక్ట్గా లెక్కేసిండేదా?
పని ఏమనుకున్నావు?
ఏం పని?
కానీ ఏదో కొన్ని మీ ఇంట్లో పుట్టిందా ఎత్తుకొని కొండమ్మ ఇంటి కాడికి రా.
ఎంత ఉందిరా బుడ్డి?
నువ్వు వాకిట నిలబడుకున్న చాలు, నేను బీ దగ్గర పెరికేస్తా.
ఆడన్నారు కానుపు చేసేదా?
కడుపు చేయదే ఎన్న దాళాన్ని ఇట్లున్నావా?
దేవుడేంటి ఈ పసిబిడ్డకు పోయి ఎట్లా పట్టులు తెలిసినా
కాదు బ్రో, నిన్ను చూస్తే నాకు ఎలా బాధ అయిపోతుందా.
చెప్పినా?
ఏమి లే, ఎంతకమైతే మొక్కజొన్నలో మగం దగ్గర బూడిది మగము. ఏడుందయ్యమ్మ మద్రసాని? ఏం దగ్గర దగ్గర చేరుతాండవే, అందరూ ఒకటే బస్సుకు పోదాము. ఆహా, పోతున్నా.